UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
తెలంగాణలో hydra దూకుడు పెంచింది. అక్రమార్కుల వెన్నులో వణుకు పుట్టిస్తుంది. ఏపీలోనూ hydra తరహా చట్టానికి టీడీపీ కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. పటిష్టమైన చట్టం వస్తేనే తప్ప అక్రమాలకు జవాబు చెప్పలేమని కూటమి ప్రభుత్వం భావిస్తుంది. బుడమేరు వరదలు బెజవాడను ముంచేసిన ఘటన కూటమి పెద్దలలో సంచలన నిర్ణయాలు తీసుకునే దిశగా అడుగులు వేయిస్తుంది. ఏదేమైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ అక్రమాలను సహించేది లేదని బాబు అంటున్నారు. కొందరి ప్రయోజనం కోసం లక్షలాది మంది ప్రజలను ఇబ్బంది పెట్టడం సరికాదని అంటున్నారు. బుడమేరు వరదల వల్ల ఏకంగా 2.5 లక్షల మంది ప్రజలు ఆస్తులతో పాటు సర్వస్వం కోల్పోయారు. వారి బాధ వర్ణనాతీతంగా మారింది. వారి బాధను ఏ ప్రభుత్వం తీర్చలేనిదని, మళ్లీ వారంతా నార్మల్ పరిస్థితులకు వచ్చేందుకు ఎంతో టైం పడుతుంది. ఇదిలా ఉంటే hydra తరహా చట్టాన్ని ఏపీలో కూడా తెస్తున్నట్లుగా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించడం విశేషం. నిజానికి చూస్తే బుడమేరు వరదలు బెజవాడ మునకలు లేని నేపథ్యంలో గతంలో టీడీపీ కూటమిలో hydra మీద చర్చ అయితే లేదు. తెలంగాణలోనే అది ఉంది. ఏపీలో గట్టి చట్టాలే ఉన్నాయని కూడా కూటమి నేతలు అంటూ వచ్చారు. కానీ ఒక్కసారిగా బుడమేరు పొంగి విజయవాడ కొంప ముంచడంతో టీడీపీ కూటమి ఇమేజ్ కూడా బాగా ఇబ్బందిలో పడిందన్న చర్చ నడుస్తుంది. బాధిత లక్షలాది మందిని పునరావాసాలకు తరలించడం అన్నది అసాధ్యం. అదే సమయంలో వరదలను కూడా ఆపడం అంతే అసాధ్యం. మరి ప్రజలలో వెల్లుబికిన ఆగ్రహాన్ని చల్లార్చాలంటే కఠినమైన చర్యల దిశగా అడుగులు వేయాల్సిందే అన్నది కూటమి పెద్దల ఆలోచనగా ఉంది. ఎప్పుడైతే బెజవాడను వరదలు ముంచెత్తాయో అప్పటి నుంచే ఉప ముఖ్యమంత్రి pawan kalyan hydra ప్రస్తావన తెస్తూనే ఉన్నారు. ఇప్పుడు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన సీఎం కూడా గ్రౌండ్ లెవెల్ రియాలిటీస్ ని పూర్తిగా అధ్యయనం చేసిన మీదట hydra వంటి బలమైన వ్యవస్థ ఉండాల్సిందే అనే అభిప్రాయానికి వచ్చారని అంటున్నారు. దాంతోనే ఆయన కీలకమైన వ్యాఖ్యలు చేశారని అంటున్నారు. hydra తరహా చట్టాన్ని ఏపీలో తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, వచ్చే మంత్రివర్గ సమావేశంలోని దీని మీద నిర్ణయం తీసుకుంటామని చంద్రబాబు చెప్పారంటే ఏపీలో బుడమేరు చేసిన వరద బీభత్సంతోనే ఇదంతా అన్న చర్చ నడుస్తుంది. ఇంకోవైపు చూస్తే బుడమేరులో అక్రమాలను మొత్తం తొలగిస్తామని కూడా బాబు ప్రకటించారు. ఉన్నట్టుండి బుడమేరు పొంగడానికి అక్రమాలే కారణమని కూడా ఆయన అన్నారు. అదే విధంగా చూస్తే పటిష్టమైన చట్టాల్లో భూ కబ్జాదారులకు, అక్రమదారులకు తగిన బుద్ధి చెబుతామని కూడా అంటున్నారు. మరీ ముఖ్యంగా కొల్లేరులో అక్రమాల వల్లనే వరద నీరు వెనక్కి తన్నిందని బాబు అన్నారు. దాంతో ఎంతటి వారైనా సరే చట్టం కొర్లలో బిగించి అక్రమాలను మొత్తం తొలగిస్తామని కూడా ప్రకటించారు. విజయవాడకు ఇక ముందు వరదలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలో అదే చేస్తామని బాబు అనడం బట్టి చూస్తే hydra తరహా చట్టం మీద ప్రభుత్వం పట్టుదల అర్థమవుతుంది. ఇదిలా ఉంటే మరోసారి బెజవాడ మునగడాన్ని అటు ప్రభుత్వము తట్టుకోలేదు, ఇటు ప్రజలు అంతకంటే తట్టుకోలేరన్న మాట కూడా ఉంది. బెజవాడలో తొలిసారి జరిగిన తప్పు కాబట్టి కూటమి దానిని పూర్తిగా సవరించేందుకు సిద్ధంగా ఉంది. టీడీపీకి కంచుకోట లాంటిది బెజవాడ. అలాంటి హార్డ్ కోర్ జోన్ ని వదులుకోవడానికి ఏమాత్రం సిద్ధంగా లేదు. పైగా ఇదంతా ప్రజల ప్రాణాలతో ముడిపడి ఉన్న విషయం. అందుకే ఏ కొద్ది మంది కోసమో అన్న మాట కూడా ప్రభుత్వం వాడుతుంది. hydra తరహా చట్టం అంటే ఏపీలో అక్రమార్కుల గుండెలలో సైతం రైళ్లు పరిగెడుతున్నాయి. ఎందుకంటే నిబంధనలను తుంగలోకి తొక్కి నిర్మాణాలు చేసేవారే ఎక్కువగా ఉన్నారు. దాంతో ఈ చట్టం ఎవరెవరిపై అటాక్ చేస్తుందో చూడాలి. మరి మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.